శర్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో సెకండ్ ఫైనలిస్ట్ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. ఈ టాస్క్లో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు కూడా ఎక్కడ తగ్గేదే లేదు అంటూ రెచ్చిపోతూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా తమను తాము ప్రూఫ్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని ఇవ్వాలి అనుకుంటూ ఉన్నారు. అయితే ఈ హౌస్లోంచి మనం బయటకు వెళ్ళాము అంటే మనం గేమ్ని ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని ఆడి అలానే మనకు మనం ఏంటన్నది ప్రూఫ్ చేసి విజేతగా నిలిచి బిగ్ బాస్ హౌస్ నుండి మనం బయటకు వెళ్ళాలి అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఫిక్స్ అయిపోయి ఎవరు కూడా ఎక్కడ తగ్గడం లేదు. అయితే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో మాత్రం నిఖిల్ అదరు కొట్టేశాడనే చెప్పాలి. హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని ఇచ్చి అదరు కొట్టేసి నిఖిల్ అయితే రికార్డ్ సృష్టించాడని చెప్పాలి. అయితే ఈ రోజు సెకండ్ ఫైనలిస్ట్గా అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లోని విజేతగా నిలవడం అయితే జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లోని ఒకవైపు గౌతమ్, మరోవైపు నిఖిల్ ఇద్దరు కూడా రచ్చ మామూలుగా లేదు. అయితే ఈ బిగ్ బాస్ హౌస్లో విజేతగా నిలిచేది ఎవరు, అలానే రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు? అయితే మన ఇందులో రన్నర్ ఎవరు, అలానే విన్నర్ ఎవరు వెతకాలి అంటే ఈ బిగ్ బాస్ హౌస్లో చాలా కష్టం. అయితే బిగ్ బాస్ లాస్ట్కి తేల్చి చెప్పే వరకు మనం ఎదురు చూడాల్సిందే మరి.